Hi friends, welcome back to my channel. ఈరోజు కార్తీక సోమవారము, నాలుగవ సోమవారము, లాస్ట్ వారము. అందుకని మార్నింగ్ త్వరగా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని స్నానం చేసి త్వరగా స్వామివారికి అభిషేకం చేస్తున్నాను. శివునికి పంచామృతంతో పాలు, పెరుగు, తేనె, చక్కెర, నువ్వులు, గంగాజలంతో అభిషేకం చేస్తున్నాను. చేసిన తర్వాత కొద్దిగా బొట్టు పెట్టి, పువ్వు పెట్టి, కొద్దిగా గంగాజలం చేసి క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజ చేసిన తర్వాత కడపమానుకు క్లీన్ చేసి పూజ చేసేసాను. బయట కానీ దీపాలు వెలిగించాను. తులసి చెట్టు దగ్గర కానీ దీపాలు వెలిగించుకున్నాను. అక్కడికే 5:30 పైన అయిపోయింది. ఇలా పూజ చేసుకున్నాను. నచ్చిందని అనుకుంటున్నాక మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మంచి మంచి చేయాలని మీరందరూ ఆశీర్వదించండి. అయిపోయిన తర్వాత పిల్లలు త్వరగా లేపి స్కూల్కి రెడీ చేసి పంపించిన తర్వాత మేము శివాలయం టెంపుల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. అక్కడ తర్వాత మళ్ళీ అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ దీపం పెట్టడానికి ఒక ప్లేటు, బియ్యము, ప్రమిదలు, అదే ఒత్తి, ఆ నెయ్యి అందు కొనుక్కొని వచ్చి అక్కడ దీపం పెడుతున్నాము. కొద్దిగా ప్లేట్లో బియ్యం పోసి రెండు ప్రమిదలు పెట్టాను. పెట్టిన తర్వాత కొద్దిగా పసుపు బొట్లు పెట్టుకున్నాను. బొట్లు పెట్టిన తర్వాత కుంకుమ బొట్లు అందుకు రెండిట్లకు పెట్టేసి ఒత్తి దీపాలు. ఇంతకుముందు నేను కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించాను. ఈసారి మళ్ళీ ఏమో పెట్టచ్చునో పెట్టకూడదో అని నాకు తెలియక అందుకని చిన్న ఇవి ఫ్లవర్ ఒత్తులు తీసుకొని ఇవి పెడుతున్నాను. ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యి పోస్తున్నాను. రెండిట్లలో పోసిన తర్వాత కొద్దిగా పూలు పెట్టుకొని పూలు కొద్దిగా కుంకుమ అందుకు మళ్ళీ వేసిన తర్వాత పూలతో అయితే ఇలా డెకరేషన్ చేసుకుంటున్నాను. చేసి అక్కడ అగరబత్తితో దీపం వెలిగిస్తున్నాను. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దీపం వెలిగించి ఇది కొద్దిగా కుంకుమ మిగిలింటే దీపం వెలిగించడానికి అక్కడికి వెళ్ళి దీపం వెలిగిస్తున్నాను. దీపం వెలిగించి నంది దగ్గరికి తీసుకువెళ్ళి శివుని దగ్గరికి హారతి ఇచ్చాను. హారతి అయితే అక్కడ ఇచ్చాను.
అక్కడ గాలి ఎక్కువ వీస్తున్నది, అందుకని అక్కడ వెలిగించి తీసుకొని నంది దగ్గరికి వెళ్ళాను. అక్కడ నందికి హారతి ఇచ్చాను. హారతి ఇచ్చి తర్వాత శివునికి ఇచ్చి తీసుకొచ్చి మళ్ళీ శివుని దగ్గర అక్కడ పెట్టాను. పెట్టి మీకు నచ్చిందని అనుకుంటున్నాను friends. Please like and share, subscribe. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Okay, bye bye.